కష్టాలు సంభవిస్తే ఆ విధంగా ఉంటుంది అనుకొని ఆ వ్రతానికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని ఆ సత్యనారాయణ వ్రతాన్ని బ్రాహ్మడు బంధువులందరితో కూడా కలిసి ఆచరణ చేశాడు. ఎప్పుడైతే భక్తి శ్రద్ధతో చేశాడో వాళ్ళు క్రమంగా తొలగిపోతూ వచ్చాయి. కొన్ని రోజులకి కొంచెం కష్టాలు తీరిపోయేసరికి ఆ బ్రాహ్మడు అనుకున్నాడట, ఒరే ఒకసారి వ్రతం అనుకొని ఆ బ్రాహ్మడు ఏం చేశాడు, ప్రతి సంవత్సరము ఆ ఉన్న దాంట్లోనే చెయ్యి, అది ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఆ బ్రాహ్మడు ఆనందపడిపోయి ప్రతి సంవత్సరము శ్రద్ధతో ఆయన నమస్కారం చేశాడు కాబట్టి అప్పుడే ఆ భగవంతుడి అనుగ్రహం కలిగింది బ్రాహ్మడికి. ఎక్కడ చేయి చాచి భిక్షాటనకి అడిగానికి ఆ రోజు ఆ రోజు పండగ రోజు కూడా అయ్యిందట. అప్పుడు బ్రాహ్మడు ఆనందపడిపోయాడు, ఒరే నీ వ్రతం చేస్తాననుకున్నాడట. చూడండి విశేషం. ఆనందంగా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్ష చేయాలి అనుకొని మళ్ళా ఆ స్వామికే నమస్కారం చేశాడు. అయ్యా, నేను ఎప్పటిలాగానే ఈ రోజు కూడా భిక్షాటనకి వెళ్తే ఏ విధంగా చేయగలను అనుకున్నాడట ఆ బ్రాహ్మడు. అనుకోని కూడా అంతా భగవంతుడి మీదే భారం పెట్టాడు. ఏమని, మరి ఇప్పుడు ఆ వ్రతము నేను ఏ విధంగా చేయగలను అని సందేహం వచ్చింది బ్రాహ్మడికి. చూడండి విశేషం. అయితే ఆ బ్రాహ్మడికి ఒక సందేహం వచ్చింది. ఏమని, ఒరే రోజు నేనే భిక్షాటన చేసుకొని పొట్టబోసుకుంటున్నానే, ఏమని, స్వామి మీ అనుగ్రహము కోసమై ఈ రోజు నేను మీ వ్రతము చేస్తున్నానయ్యా అని ఆ ఆనందంగా కాలం గడిచిపోయింది. రాత్రికి ఇంటికి వెళ్ళిపోయాడు. ఏదో రకముగా కాలం గడిచి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి శుభ్రం.